శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. జరాసంధ వధ. భగవంతుడు షడ్విభూతి సంపన్నుడు. ఐశ్వర్యము, బలము, సౌందర్యము, యశస్సు, జ్ఞానము, వైరాగ్యమనే ఆరు విభూతులు. శ్రీకృష్ణుడు ఆ ఆరు విభూతులను సంపూర్ణంగా ప్రదర్శించి భగవానునిగా నిరూపించుకున్నాడు. ఆ దేవదేవుడు అట్టి దివ్య విభూతులను ద్వారకలో ప్రదర్శించడమే కాకుండా బయట ప్రపంచానికి కూడా ప్రదర్శించిన సంఘటనే జరాసంధ వధ వృత్తాంతం. ద్వారకాపురిలో సామాన్య మానవుడు అడుగుపెట్టలేడు. అందుకే సకల లోకానికి తెలిసే విధంగా శ్రీకృష్ణుడు తన విభూతి ప్రదర్శన చేశాడు. శ్రీకృష్ణుడు యాదవ శ్రేష్ఠ పరివృత్తుడై రాజకార్యాలు నిర్వహించే సభయే సుధర్మ సభ. ఆ సభలో ప్రవేశించేవాడు ఆకలి, దప్పిక, శోకము, మోహము, వార్ధక్యము, మరణమనే ఆరు క్లేశాల నుంచి విముక్తుడై ఉంటాడు. శ్రీకృష్ణుడు ద్వారకాపురిలో ఉన్నప్పుడు పదహారు వేల నూట ఎనిమిది దివ్య మందిరాలలో తన రాణులతో విహరించేవాడు. వివిధ మందిరాల్లో ఆ దేవదేవునికి వివిధ కలాపాలు ఉండేవి. ఒకసారి నారదమునికి సందేహం వచ్చి శ్రీకృష్ణుడు ఇన్ని మందిరాలలో ఏ విధంగా నెగ్గుకొస్తున్నాడో చూద్దామని సంకల్పించి అన్ని మందిరాల్లోకి వెళ్ళి చూశాడు. ప్రతి చోట శ్రీకృష్ణుడు ఏదో ఒక అద్భుత కార్యంలో నెలకొని ఉండడం ఆ దేవర్షికి కనిపించింది. పురుషోత్తముని దివ్యలీలను చూసి నారదముని పులకించిపోయాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు ప్రతి మందిరంలోనూ ఆయా కార్యాలు నెరవేరుస్తూ ఆయా రాణులను ఆనందపరుస్తూ రాజకార్యార్థం ప్రతి ఉదయం సుధర్మ సభకు బయలుదేరేవాడు. పదహారు వేల నూట ఎనిమిది దివ్య మందిరాల్లో కూడా శ్రీకృష్ణుని సంకల్పం అదే. ఆ విధంగా అన్ని రూపాలు అన్ని మందిరాల నుంచి బయటికి రాగానే ఒక్కటిగా కలిసిపోయేవి. అప్పుడు ఆ దివ్య సచ్చిదానంద విగ్రహుడు సుధర్మ సభలో ప్రవేశించేవాడు. అలాగే సాయంత్రం వేళ రాజకార్యాలు ముగియగానే సుధర్మ సభ నుంచి బయలుదేరిన దేవదేవుడు పదహారు వేల నూట ఎనిమిది రూపాలను ధరించి వివిధ మందిరాల్లో ప్రవేశించేవాడు. ఇదే భగవంతుని విభూతికి చక్కని నిదర్శనం. ఒకసారి శ్రీకృష్ణుడు ఆ విధంగా పదహారు వేల నూట ఎనిమిది మందిరాల నుంచి బయటికి వచ్చి ఒక్క రూపంగా మారి సుధర్మ సభలో ప్రవేశించాడు. చక్కగా ఆసీనుడయ్యాడు. ఆ సభలో ఒక కొత్త వ్యక్తి సభలో ప్రవేశించి కృష్ణునికి నమస్కరించి తాను వచ్చిన కార్యం వివరించాడు. జరాసంధుడు పలువురు రాజులను బంధించి చెరసాలలో పెట్టాడని, వారంతా దుఃఖిస్తూ శ్రీకృష్ణుని రక్షణకై ఎదురుచూస్తున్నారని ఆ వ్యక్తి చెప్పాడు. అంతేకాకుండా రాజులు పంపించిన సందేశాన్ని ఆ దూత చదివి వినిపించాడు. కృష్ణ, కృష్ణ, శరణాగతుల భయాన్ని నశింపచేసేవాడా, మేమంతా నిన్ను శరణుజొచ్చి ఉన్నాము. శరణుజొచ్చిన వారిల దుఃఖాన్ని నీ పాదపద్మాలు శమింపచేస్తాయి. మగధరాజు రూపంలో ఇప్పుడు మా కర్మబంధం ప్రకటమైంది.
అందుకే ఆ కర్మబంధం నుంచి మమ్మల్ని విడిపించవలసింది. పదివేల ఏనుగుల బలం కలిగిన ఆ దుష్టుడు సింహము గొర్రెలను బంధించినట్టుగా మమ్మల్ని బంధించాడు. ఓ అజితుడా, ఈ పరిస్థితిని సరిదిద్దవలసింది. దూత ఈ సందేశాన్ని చదివి వారికి రక్షణను కూర్చవలసిందిగా అర్థించాడు. అంతలోనే అక్కడికి నారదముని విచ్చేశాడు. సకల లోక పూజ్యుడైన నారదముని చూడగానే శ్రీకృష్ణుడు సభాసదులతో పాటుగా ఆసనం నుంచి లేచి సాదరంగా ఆహ్వానించాడు. చక్కని ఆసనాన్నిచ్చాడు. యథావిధిగా అర్చించాడు. త్రిలోక సంచారి అయిన ఆయనకు తెలియని విషయమే ఉండదని, కనుక పాండవులు ఏం చేస్తున్నారో ఏం చెయ్యదలుచుకుంటున్నారో చెప్పమని ఆ దేవదేవుడు నారదముని అడిగాడు. అప్పుడు నారదుడు నవ్వుతూ శ్రీకృష్ణుని దివ్యస్థితిని శ్లాఘించాడు. ఓ పరతత్వమా, నీకన్నీ తెలుసు. అయినా మానవధర్మాన్ని పాటిస్తూ నీవు ఈ ప్రశ్న నన్ను అడిగావు అడిగావు కనుక నేను చెప్తున్నాను. ఏకఛత్రాధిపత్యాన్ని కోరి ధర్మరాజు రాజసూయ యజ్ఞాన్ని చెయ్యాలని సంకల్పించాడు. ఆ యజ్ఞం ద్వారా అతడు నిన్ను సేవించాలని అనుకుంటున్నాడు. కాబట్టి నీవు అతని ప్రయత్నాన్ని అనుమతించవలసింది. ఆ యజ్ఞానికి మానవులే కాదు, దేవతాశ్రేష్ఠులు, యశస్వులైన రాజులు కూడా అందరూ వస్తారు. నీవు కూడా అక్కడికి విచ్చేయాలి. యాదవులకు నారదుని మాట నచ్చలేదు. వారందరికీ దూత విన్నపం నచ్చింది. శ్రీకృష్ణుడు వెంటనే వెళ్ళి జరాసంధుని వధించి రాజులను చెర నుంచి విడిపించాలని వారు అభిలషించారు. అందుకే నారదునికి విన్నపానికి అభ్యంతరం చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ సమస్యను పరిష్కరించమన్నట్టుగా తన మిత్రుడు ఉద్ధవుని వైపు చూశాడు. తన ప్రభువు అన్నీ తెలిసేవాడయ్యును తనను సలహా అడగడం ఉద్ధవునికి పరమానందాన్ని కలిగించింది. వినమ్రుడే అతడు ఉభయతారకమైన సలహా ఇచ్చాడు. దేవా, నీవు దేవర్షి చెప్పినట్లుగా రాజసూయ యజ్ఞానికి వెళ్ళడమే మంచిది. అదేవిధంగా నిన్ను శరణుజొచ్చిన రాజులను కూడా నువ్వు రక్షించాలి. సకల దిక్కులలో విరోధులను జయించినప్పుడే రాజసూయ యజ్ఞం పరిపూర్ణమవుతుంది కదా. అప్పుడు జరాసంధుని వధించే అవకాశం ఎట్లాగూ కలుగుతుంది. తద్వారా రాజుల రక్షణ జరిగిపోతుంది. జరాసంధుడు పదివేల ఏనుగుల బలం కలిగిన నట్టివాడు. ఒక్క భీముడు తప్ప వేరెవరు అతన్ని జయించలేరు. జరాసంధుడు కేవలం ద్వంద్వ యుద్ధంలో జయించబడతాడే కానీ శతాక్షౌహిణి సేనలతో ఉన్నప్పుడు కాదు. అంతేకాకుండా జరాసంధునికి బ్రాహ్మణులంటే గౌరవం కాబట్టి భీముడు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి జరాసంధునితో ద్వంద్వ యుద్ధాన్ని దానంగా అడగాలి. నీ సన్నిధిలో అప్పుడు భీముడు జరాసంధుని అవలీలగా వధిస్తాడు. జరాసంధుని వధ తర్వాత రాజసూయ యజ్ఞము చక్కగా సాగిపోతుంది.
ఉద్ధవుడు తెలివితో పలికిన మాట అందరికీ నచ్చింది. అందరూ బాగు బాగానే మెచ్చుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు పెద్దల అనుమతి తీసుకుని పదహారు వేల నూట ఎనిమిది రాణులతో కూడినవాడే ఇంద్రప్రస్థానికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. సారథి వెంటనే గరుడ ధ్వజాంకితమైన రథాన్ని తెచ్చి నిలిపాడు. దేవాది దేవుడు ఆ రథాన్ని ఎక్కాడు. అప్పుడు అచ్యుతుని పత్నులందరూ బంగారు పల్లకీలో తమ సంతానంతో పాటుగా పతిదేవుని అనుసరించారు. ఆ పల్లకీలకు వివిధాయుధధారులైన సైనికులు అప్రమత్తంగా రక్షణగా నడిచారు. ఈ విధంగా వేల కొలది పల్లకీలు ద్వారకాపురి నుంచి బయలుదేరాయి. ఒక్కొక్క రాణికి పది మంది పుత్రులు, ఒక పుత్రిక ఉన్నారు. సంతానం కూడా తమ తల్లితో బయలుదేరారు. వారికి కూడా చక్కని పల్లకీలు ఏర్పాటయ్యాయి. ఈ రకంగా శ్రీకృష్ణుడు రాణులతో సంతానంతో వైభవోపేతంగా బయలుదేరాడు. అయితే ప్రతి రాణికి వందలాది పరిచారకులు పరిచారకులు ఉండేవారు. అందరూ పనులు చేసేవారు, బట్టలు ఉతికేవారు, ఇల్లు తుడిచేవారు, అలంకరణ చేసేవారు. ఒకరింటి నానా రకాల వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా ఒంటెల మీద, ఎడ్ల మీద, దున్నపోతుల మీద, ఏనుగుల మీద, కంచెరగాడిల మీద, ఎడ్ల బండ్ల మీద బయలుదేరారు. రాణులు వారి సంతానానికి కావాల్సిన వస్త్రాలు, ఇతర వస్తువులన్నీ బండ్ల మీద ఏర్పాటు చేయబడ్డాయి. ఈ విధంగా శ్రీకృష్ణుని రాణులు, సంతానము, వారందరినీ సేవించడానికి బయలుదేరిన పరిజనము, వారందరికీ కావలసిన వస్తు సామగ్రిని మోసే ప్రయాణ సాధనాలు అన్నీ కలిసి ఒక మహాసముద్రం లాగానే అయ్యింది. ఆ దివ్య మహాసముద్రం దివ్య కాంతులీనుతూ ద్వారక నుండి ఇంద్రప్రస్థపురానికి బయలుదేరింది. అప్పుడు నారదముని ఆకాశమార్గాన్ని వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు దూతకు అశ్వాస్వాన్నిచ్చి పంపేశాడు. శ్రీకృష్ణ సంసార దివ్యసాగరం పొంగుతూ ఆనర్తము, సౌవీర్యము, మరుదేశము, వినసనము అనే ప్రాంతాలను దాటుతూ వెళ్ళింది. అది పర్వతాలను, పట్టణాలను, గ్రామాలను, గోష్ఠాలను దాటింది. దారి పొడుగున జనులు శ్రీకృష్ణుని వైభవాన్ని గాంచి పరమానందభరితులయ్యారు. భగవంతుని దివ్య విభూతి ప్రదర్శనకి పులకించిపోయారు. తమ జన్మలు ధన్యమయ్యాయని భావించారు. ఆ విధంగా ఆ దేవదేవుడు నరులకు చూడ దుర్లభమైన తన దివ్య మహిమను, ఐశ్వర్యాన్ని ప్రదర్శించి తన దేవ దేవత్వాన్ని చాటుకున్నాడు. ఆ రకంగా శ్రీకృష్ణుడు పత్నిగత సమేతుడే ఇంద్రప్రస్థపురానికి చేరుకోగానే ధర్మరాజు పురోహిత బంధుమిత్ర సమేతుడు ఎదురుగా వచ్చాడు. వేద మంత్ర ఘోషతో పాటు గీత వాద్యాలు మారుమోగుతుండగా ఆ భక్తాగ్రేసుడు ప్రేమతో తమ బహిప్రాణమైన శ్రీకృష్ణుని ఆలింగనం చేసుకుని ఆహ్వానించాడు. ధర్మరాజు కళ్ళ నుంచి ప్రేమాశ్రులు కారసాగాయి. తాను భౌతిక జగత్తులో ఉన్నాననే విషయమే అతడు మర్చిపోయాడు. భీమార్జున నకుల సహదేవులు కూడా ప్రేమాశ్రులు చిందించారు. అందరూ ఆనందంతో నృత్యగానాలు చేశారు. తర్వాత శ్రీకృష్ణుడు అందరితో కలిసి సర్వాలంకృతమైన పురములో ప్రవేశించాడు. పురవీధుల్లో నడుస్తున్న కృష్ణుని మీద అందరూ పుష్పవృష్టిని కురిపించారు. తర్వాత శ్రీకృష్ణుడు ధర్మరాజు ఇంటిలోకి ప్రవేశించి అక్కడ కుంతీదేవికి నమస్కరించాడు.
పెద్దల భార్యలకు వందనం చేశాడు. ద్రౌపది శ్రీకృష్ణ పదులందరినీ ఆహ్వానించింది, ఆదరించి వస్త్రమాల్యాదులతో సత్కరించింది. ధర్మరాజు అందరికీ చక్కని వసతి గృహాలు ఏర్పాటు చేశాడు. ద్వారక నుంచి తరలివచ్చిన ప్రాణబంధువుకు ప్రతిరోజు కొత్త కొత్త అనుభూతి కలిగే విధంగా వినోద విహారాలు ఏర్పాటు చేశాడు. ధర్మరాజు ప్రీత్యర్థం కృష్ణుడు పత్ని సమేతుడై కొన్ని నెలల పాటు అక్కడే ఉండిపోయాడు. ఆ సమయంలోనే కృష్ణార్జునులు ఖాండవవనాన్ని అగ్నిదేవుడు దహించేటట్టు చేయడం, మయదానవుడు రక్షించబడడం, ఆ దానవు నుంచే మయసభ పాండవులకు లభించడం జరిగింది. శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థపురానికి చేరిన తర్వాత ధర్మరాజు తన మనసులోని మాట చెప్పాడు. రాజసూయ యాగాన్ని చేయడం ద్వారా కృష్ణ మహిమను లోకానికి చాటుతానని, కృష్ణ చరణారవింద సేవా ప్రభావాన్ని ప్రపంచజనులు చూడగలుగుతారని ధర్మరాజు అన్నాడు. అటువంటి యజ్ఞ నిర్వహణకు అనుమతిని ఇవ్వమని ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజు విన్నపాన్ని మన్నించాడు. తథాస్తు అని దీవించాడు. ఆ యజ్ఞ నిర్వహణ ద్వారా ధర్మరాజు కీర్తి సర్వత్రా వ్యాపిస్తుందని పలికాడు. అయితే ఆ యజ్ఞాన్ని చేయడానికి ముందు రాజులందరినీ జయించి ధరిత్రిని ఆధీనంలోకి తెచ్చుకోవాలని, యజ్ఞ నిర్వహణకు అన్ని సంభారాలు ఏర్పాటు చేసుకోవాలని ఆ దేవదేవుడు ధర్మరాజుకు సలహా ఇచ్చాడు. భీమార్జున నకుల సహదేవుల దేవతాంశ సంభూతులని, వారిని ఎవ్వరూ ఈ ప్రపంచంలో జయించలేరని, వారు వెంటనే జైత్రయాత్రకు బయలుదేరి ఇల్లని శ్రీకృష్ణుడు ఆదేశించాడు. ఆ ఆదేశానుసారం సహదేవుడు దక్షిణ దిక్కుగా వెళ్ళాడు. నకులుడు పశ్చిమ దిక్కుగా వెళ్ళాడు. అర్జునుడు ఉత్తర దిక్కుగా వెళ్ళాడు. భీముడు తూర్పు దిక్కుగా వెళ్ళాడు. ఆ విధంగా జైత్రయాత్రకు వెళ్ళిన పాండవులు విజయంతోనూ అపార ధనరాశితోనూ తిరిగి వచ్చారు. కానీ జరాసంధుడు మాత్రం అజితునిగానే మిగిలిపోయాడని విని ధర్మరాజు కించిత్ ఆలోచనలో పడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుని ఉపాయాన్ని విని భీముడు అర్జునుడు బ్రాహ్మణ వేషాలు ధరించారు. శ్రీకృష్ణుడు కూడా బ్రాహ్మణ వేషధారణ చేశాడు. ముగ్గురు కలిసి జరాసంధుడు వసించే గిరివ్రజానికి వెళ్ళారు. బ్రాహ్మణ ప్రియుడైన జరాసంధుడు వారిని ఆహ్వానించి సేవించి ఏం కావాలని అడిగాడు. అప్పుడు వారు జరాసంధుతో కొంత తాత్విక చర్చ చేసి దాన మహిమను వివరించారు. వారి గొంతు ఎక్కడో విన్నట్టుందని జరాసంధునికి అనిపించింది. అయినా బ్రాహ్మణ వేషంలో ఉన్నారు కాబట్టి వారిని గౌరవించడం తన ధర్మమని అతడు భావించాడు. అందుకే మీరేది అడిగినా ఇస్తాను, నా తలను అడిగినా మీకు ఇచ్చేస్తాను అని జరాసంధుడు ధైర్యంతో అనగానే శ్రీకృష్ణుడు తమ ఉనికిని వెల్లడి చేసి తమకు ద్వంద్వ యుద్ధాన్ని వరంగా ఇవ్వమని అడిగాడు. అప్పుడు జరాసంధుడు శ్రీకృష్ణార్జునులు తనతో యుద్ధం చేయడానికి పనికిరారని, భీముడే ద్వంద్వ యుద్ధానికి తగినవాడని నిశ్చయించాడు. అప్పుడు భీముడు జరాసంధుడు పురం బయట ఒక విశాల ప్రదేశంలో ద్వంద్వ యుద్ధానికి దిగారు.
వారు గదలతో యుద్ధం చేశారు, బాహాబాహి యుద్ధం చేశారు. రెండు ఏనుగులలాగా పోటీపడిన వారి యుద్ధం అతి భీకరంగా సాగింది. అలుపు లేకుండా వారు యుద్ధం చేస్తూనే ఉన్నారు. పగటిపూట శత్రువులలాగా యుద్ధం చేసినా రాత్రివేళ మాత్రం ఇద్దరు మిత్రులుగా కలిసి కబుర్లు చెప్తూ కాలం గడిపేవారు. ఆ విధంగా ఇరవై ఎనిమిది రోజులు గడిచిపోయాయి. చివరికి భీముడు తన అశక్తతను శ్రీకృష్ణునికి తెలియచేశాడు. జరాసంధుని ఓడించడం తనకు అసాధ్యమని భీముడు ఒప్పుకున్నాడు. జరాసంధుని జన్మరహస్యం శ్రీకృష్ణునికి తెలుసు. అందుకే జరాసంధుని వధించిన ఒక ఉపాయాన్ని ఆ దేవదేవుడు ఒక చెట్టు కొమ్మను చీల్చడం ద్వారా భీమునికి తెలియజేశాడు. అంతేకాకుండా ఒక విశేషమైన శక్తిని భీమునికి ప్రాప్తింపజేశాడు. అది అర్థం చేసుకున్న భీముడు జరాసంధుని నేలపై పడవేసి అతని ఒక పాదం మీద తన పాదాన్ని నొక్కిపెట్టి రెండవ పాదాన్ని రెండు చేతులతో పట్టుకొని కింద నుండి పై వరకు చీల్చి పడవేశాడు. మగధరాజు జరాసంధుని శరీరం తల నుంచి గురుస్థానం వరకు రెండు ముక్కలుగా చీలిపడడంతో జనులందరూ హాహాకారాలు చేశారు. జరాసంధుని వధతో సర్వత్రా మంగళం విరిసింది. తర్వాత శ్రీకృష్ణుడు జరాసంధుని పుత్రుడైన సహదేవుని మగధరాజుగా పట్టాభిషిక్తం చేశాడు. ఆ తర్వాత దేవదేవుడు చెరలో బంధించబడిన రాజులందరినీ విముక్తులను చేశాడు. జరాసంధుని చెరలో ఇరవై వేల ఎనిమిది వందల మంది రాజులు బందీ అయి ఉన్నారు. వారంతా ఆకలిచే కృశించున్నారు. ముఖాలు వాడిపోయి ఉన్నాయి, వస్త్రాలు మాసిపోయి ఉన్నాయి. దీర్ఘకాల చెరవాసం వల్ల బలహీనులై ఉన్నారు. చెరసాల నుంచి బయటికి రాగానే వారందరూ హృషికేశునికి నమస్కరించి స్తుతి కావించారు. ఓ దేవదేవేశ, శరణాగతులను రక్షించేవాడా శ్రీకృష్ణ, మేము నిన్నే శరణుజొచ్చాము. ఈ ఘోరమైన సంసారం నుంచి మమ్మల్ని రక్షించు. సంసార చక్రంలో తిరుగుతున్న మేము నిరంతరం నీ పాదపద్మాల్ని స్మరింపగలిగే ఉపాయాన్ని మాకు చెప్పవలసింది. శ్రీకృష్ణుడు వారి మాటలు విని ఆనందించాడు. ప్రేమతో ఆశీర్వదించాడు. మధురమైన వాక్కులతో ఉపదేశం చేశాడు. ఇప్పటి నుండి మీకు నా ఎడ దృఢమైన భక్తి కలుగుతుంది. మీ కోరిక తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ దేహము, దేహంతో సంబంధం కలిగిన సమస్తము నశ్వరమని తెలుసుకొని యజ్ఞం ద్వారా నన్ను ఆరాధించండి. ధర్మానుసారం ప్రజలను పాలించండి. సంతానాన్ని కంటూ సుఖదుఖాలను అనుభవిస్తూ జన్మ మృత్యులను పొందుతూ జీవితాలను గడిపేటప్పుడు సర్వదా మీ చిత్తాలను నాయందే లగ్నం చెయ్యండి. ఆ విధంగా సంలగ్నం చేసి దృఢవ్రతులై సాగండి. అప్పుడు చివరకు నన్నే పొందగలుగుతారు. తర్వాత శ్రీకృష్ణుని ఆదేశం మేరకు జరాసంధ సుతుడగు సహదేవుడు రాజులందరికీ రాజోచిత సేవలు చేయించాడు. వారందరూ వివిధ రథాల్లో ఆసీనులై తమ రాజ్యాలకు వెళ్ళిపోయారు. వారంతా తమ దేశాలకు వెళ్ళి దేవదేవుడు చేసిన అద్భుతమైన కార్యాలని అందరికీ వివరించారు. అతడు ఉపదేశించిన విధంగానే రాజ్యపాలన చేయడం మొదలుపెట్టారు. అప్పుడు శ్రీకృష్ణుడు భీమార్జున సమేతుడై ఇంద్రప్రస్థానానికి వచ్చి విజయవార్తను ధర్మరాజుకు తెలియజేశాడు. అది విని ధర్మరాజు తన కోరిక నెరవేరిందని ఆనందించాడు. అటువంటి అద్భుతమైన విజయానికి శ్రీకృష్ణుడే కారణుడని పూర్తిగా ఎరిగి ధర్మరాజు ప్రేమ పరవశుడయ్యాడు. అతని కళ్ళల్లో ఆనందబాష్పాలు నిలిచాయి. ప్రేమతో అతడు ఏదీ పలుకలేక మౌనం వహించాడు. శ్రీకృష్ణుని రక్షణలో తన రాజసూయ యజ్ఞ నిర్వహణ జరగబోతుందని అతడు పూర్ణానందాన్ని పొందాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.